రాఘవాపూర్ కన్నాల మధ్యలో మంగళవారం రాత్రి గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. గాజియాబాద్ నుంచి కాజీపేట వైపు ఐరన్ కాయిల్స్ తీసుకుని వెళ్తున్న గూడ్స్ రైలు రాఘవాపూర్ కన్నాల మధ్యలో పట్టాలు తప్పింది. ఈ ప్రమాదంలో పదకొండు బోగీలు కింద పడిపోయాయి. ఢిల్లీ చెన్నై ప్రధాన రైలు మార్గంలో సంభవించిన ఈ ప్రమాదంతో ఇరువైపులా రైళ్లు నిలిచిపోయాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రైలు బోగీలు మిగతా పట్టాలపై పడిపోవడం వల్ల వాటిని తొలగించేందుకు మరికొన్ని గంటల సమయం పడుతుందని అధికారులు తెలిపారు. పదకొండు రైళ్లను రద్దు చేయడంతో పాటు ఎనిమిది రైళ్లను దారి మళ్లించినట్లు ప్రకటించారు. రైళ్లు నిలిచిపోవడం వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు ట్రాక్ మరమ్మతుల పనుల్లో నిమగ్నమయ్యారు. కాగా రద్దు చేసిన రైల్వే వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Ramagiri express, Singareni express, Vande Bharat express, Bidar intercity express, Kagaznagar ఎక్స్ప్రెస్లు రద్దు కాగా జీటీ కేరళ, ఏపీ గోరఖ్పూర్, సంఘమిత్ర దక్షిణ్, పూణే, దర్భంగా ఎక్స్ప్రెస్లను దారి మళ్లించారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరవ్ ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Airav Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరవ్ ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Airav Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.